ప్రేమమూర్తి satya sai ఖ్యాతి ఖండాంతరాలు దాటేలా శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. పదమూడవ తేదీ అంటే గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వేద పఠనంతో వేడుకలు ప్రారంభమవుతాయి. గురువారం ఐదు గంటలకు అనిర్బన్ రాయ్ సంగీత కచేరీ, ఇక ఆరు గంటలకు satya sai హైయర్ లెర్నింగ్ బాలికల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పద్నాలుగున సాయంత్రం నాలుగున్నరకి వేద పఠనం, ఐదు గంటలకు రూపప్ అనేసర్ సంగీత కచేరీ, ఇక ఆరు గంటలకు భజన కార్యక్రమాలు ఉంటాయి. పదిహేనవ తేదీన ప్రముఖ సంగీత విద్వాంసులు దానా గిలెస్పీ సంగీత కచేరీ, ఇక పదహారవ తేదీన ఉస్తాద్ అంజాద్ అలీఖాన్ సంగీత కచేరీ, ఇక పదిహేడున ప్రముఖ సంగీత విద్వాంసులు పండిట్ విశ్వమోహన్ దత్తా, సలీల్ దత్తా సంగీత కచేరీ నిర్వహిస్తారు. పద్దెనిమిదవ తేదీ ఉదయం వేదపఠనం, ఏడు గంటల ఇరవై నిమిషాలకు సాయి సత్యనారాయణ వ్రత పూజలు నిర్వహిస్తారు. ఇంకా పద్దెనిమిదవ తేదీన వేణుగోపాల స్వామి రథోత్సవం జరుగుతుంది. అదే రోజు సంగీత కచేరీ ఉంటుంది. పంతొమ్మిదవ తేదీన మహిళా దినోత్సవం నిర్వహిస్తారు. ఇక మహిళా దినోత్సవంలో ప్రధాని మోదీ పాల్గొంటారు. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం సంగీత కచేరీ, ప్రశాంత నిలయం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇక ఇరవైన ఉదయం నారాయణ సేవ వేడుకలు, ఆల్ ఇండియా అధ్యక్షుడు నిమిష్ పాండే ప్రసంగం ఉంటుంది. భక్తుల ఆధ్వర్యంలో లక్షార్చన, సాయంత్రం ఐదు గంటలకు సంగీత కచేరీ ఉంటుంది. ఇరవై ఒకటిన ఉదయం సంగీత కచేరీ నిర్వహిస్తారు. ఇరవై రెండున ఉదయం satya sai విద్యా సంస్థల నలభై ఐదవ స్నాతకోత్సవం నిర్వహిస్తారు. satya sai వర్సిటీ స్నాతకోత్సవంలో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ పాల్గొంటారు. ఇక సాయంత్రం satya sai హిల్ వ్యూ స్టేడియంలో సౌండ్ అండ్ లైట్ ప్రారంభిస్తారు. ఇరవై మూడున satya sai శత జయంతి వేడుకలు భారీ ఎత్తున నిర్వహిస్తారు. ఉదయం వేదపట్టణం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి ప్రశాంత్ భజన్ గ్రూప్ గురువందనం కార్యక్రమం ఉంటుంది. వార్షిక నివేదిక చదివి వినిపిస్తారు. సాయంత్రం నాలుగున్నరకి బంగారు రథంపై satya sai చిత్రపటం ఊరేగింపు, జలోత్సవం ఉంటాయి. ఇరవై మూడున రాష్ట్రపతితో ద్రౌపది ముర్ముతో పాటు సీఎం చంద్రబాబు, పలువురు ప్రముఖులు వేడుకల్లో పాల్గొంటారు. satya sai శతజయంతి వేడుకలకు తరలివచ్చే లక్షలాది మంది భక్తుల కోసం prasanthi nilayam వెస్ట్ గేట్ సమీపంలో భక్తులకు వసతి కోసం ఒక గ్రామాన్నే ఏర్పాటు చేశారు.